Myna Stories. చిత్రకి డెలివరీ అయిందని తెలిసి ఆమె తల్లిదండ్రులు హాస్పిటల్కి బయలుదేరుతూ ఉంటారు. అప్పుడే చిత్ర ఒక్కటే ఇంటికి రావటం చూసి వాళ్ళు షాక్ అవుతారు.
ఇదేంటమ్మా, పచ్చి బాలింతరాలివి ఒకదానివే వచ్చావు? బిడ్డేది? మీ ఆయనెక్కడా?
వాళ్ళని వదిలేసొచ్చాను నాన్నా అని జరిగింది చెప్తుంది చిత్ర. ఎంత పని చేశావే, కన్నపేగును తెంచుకొని ఎలా రాగలిగావు? నీలాంటి ఆడదాన్ని నేనెక్కడా చూడలేదు. తేడా వస్తే కన్నపేగు కోసం కట్టుకున్నవాడినే వదిలేసిన గొప్ప గొప్ప తల్లుల్ని చూశాను, కాని నీలాంటి కసాయి తల్లిని నేనెక్కడా చూడలేదు. అమ్మా అని కోపంగా అరుస్తుంది చిత్ర.
మీ అమ్మ అన్న దాంట్లో తప్పే ఉంది. నీలా ఏ ఆడది ఏ తల్లి చేయదు. నువ్వు కన్న రక్తమే నీకు చేదైతే నీకు అమ్మనే మాటకి అర్థం ఎలా తెలుస్తుంది?
తల్లి గురించి, తల్లి మనస్సు గురించి ఎంత గొప్పగా చెప్తారు. కాని నీలాంటి అమ్మ బహుశా ఈ భూమి మీద నువ్వొక్కదానివే ఉండుంటావు. అమ్మా, మీరెన్ని తిట్టినా సరే ఆ బిడ్డ మాత్రం నాకిష్టం లేదు, అది నాకొద్దు.
వద్దంటే తిరిగి ఇచ్చేయటానికి ఇదేం వస్తువు కాదు, దేవుడిచ్చిన బిడ్డ.
అవునే, ఓ పక్క అసలు పిల్లల్లేక ఎంతోమంది ఏడ్చేవాళ్లున్నారు. అలాంటిది బంగారం లాంటి బిడ్డని వద్దంటావా? అయితే ఆ పిల్లలు లేని వాళ్ళకే ఇచ్చేయండి దాన్ని, నాకు మాత్రం ససేమిరా వద్దు అని లోపలికి వెళ్ళిపోతుంది చిత్ర. అక్కడ హాస్పిటల్లో నర్సు సుందర్తో, సార్, మీరు చెప్తుంటే నమ్మలేదు, కానీ మీ భార్య ప్రవర్తన చూశాక ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారా అని ఆశ్చర్యమేసింది.
అందుకే కదా సిస్టర్ హెల్ప్ చేయమని మిమ్మల్ని బ్రతిమలాడాను.
లేదులేండి, అలా చెయ్యకూడదు. ఎలాగోలా మీ సమస్య మీరే పరిష్కరించుకోవాలి. అంతేకాని పిల్లల్ని మార్చి ఆ తల్లి బిడ్డల ఉసురు నేను పోసుకోలేను.
సరే సిస్టర్, మీరు చెప్పింది కూడా కరెక్టే కదా. ఇక నా తిప్పలేవో నేను పడతానులే
అని చేసేదేమీ లేక పాపకి కావలసిన వస్తువులన్నీ తీసుకొని బిడ్డతో తన ఇంటికి బయలుదేరతాడు సుందర్. దారి మధ్యలో అతని తల్లిదండ్రులకు ఫోన్ చేసి హాస్పిటల్కి కాకుండా నేరుగా ఇంటికి వచ్చేయమని చెప్తాడు.
ఇదేంట్రా, అప్పుడే హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ చేశారా? దారి మధ్యలోనే ఇంటికి రమ్మని ఫోన్ చేశావు? అవును నాన్న.
ఏది నా బుజ్జి కన్నా, నా బంగారు తల్లిని ఇలా ఇవ్వు అని బిడ్డని ఎత్తుకొని ముద్దులాడతారు.
మహాలక్ష్మిలా ఉందిరా నా మనవరాలు, అచ్చం నా పోలికే.
అదేం కాదు, నా మనవరాలిది అచ్చం నా పోలికే.
చూడు, మనవరాళ్ళకి తాత పోలికలు, మనవళ్ళకి నాయనమ్మ పోలికలు సహజంగా వస్తాయంటారు. కాబట్టి మన మనవరాలు నా పోలికే.
కాదంటే మాత్రం మీరు ఊరుకుంటారా ఏంటి? పరిస్థితికి తగ్గట్టు మీకు అనుకూలంగా మార్చుకొని మాట్లాడటం మీకు అలవాటే కదా, అలాగే కానివ్వండి అని ఇద్దరూ గొడవపడుతూ మనవరాలి పట్ల ప్రేమని చాటుకుంటూ ఉంటారు. అది చూసి నవ్వుకుంటాడు సుందర్.
అవునరా, కోడలెక్కడా? ఏది కనపట్టలేదే? తను వాళ్ల పుట్టింటికి వెళ్ళింది నాన్నా.
బిడ్డనొదిలేసి కోడలొక్కటే పుట్టింటికి వెళ్ళటమేంటిరా
అంతా నా కర్మమ్మా
అని జరిగిన విషయం చెప్తాడు సుందర్. అది విని వాళ్ళిద్దరూ ఆశ్చర్యపోతారు.
ఇదేం మాయరోగంరా నీ పెళ్ళానికి? తల్లి అయ్యానని సంతోషంగా పుట్టిన బిడ్డను చూసి మురిసిపోకుండా.
అయినా కన్న బిడ్డనొదిలేసి వెళ్ళటానికి అసలు కోడలికి మనసెలా ఒప్పింది? జంతువులు కూడా పురిట్లోని పసికందుని ఒక్క క్షణం కూడా వదిలి ఉండలేవు. అలాంటిది నీ భార్య బిడ్డని పట్టించుకోకుండా వెళ్ళిపోయింది. దానికసలు పేగుబంధం అంటే ఏంటో తెలుసా?
తెలిస్తే అలా ఎందుకు చేస్తుందే?
ఏమయ్యా, ఇలా అయితే ఎలా? మనం వెళ్ళి కోడలితో మాట్లాడి తీసుకువద్దాం పదా.
అలాగే పద వెళ్దాం. వద్దమ్మా, ఇప్పుడు మీరు వెళ్తే తను ఇంకా మొండికేస్తుంది. అత్తయ్య మావయ్య వాళ్ళు తనకెలాగోలా సర్ది చెప్పి ఇంటికి తీసుకొస్తామని నాకు ఫోన్ చేసి చెప్పారులే.
అవునా, సరే అయితే అని మనవరాలితో ఆడుకుంటూ ఉంటారు. అలా 2 రోజులు గడిచిపోతాయి. అక్కడ చిత్ర తల్లిదండ్రులు, చూడమ్మా చిత్ర, కన్నబిడ్డని వదిలేసొచ్చావని ఇప్పటికే ఊర్లో వాళ్ళందరూ నిన్ను ఆడిపోసుకుంటున్నారు.
అవునమ్మా, బయటికి వెళ్లాలంటేనే మొహం చెల్లటం లేదు. ఆ పసికందు ఉసురు నువ్వు పోసుకోకు, మంచిది కాదు.
కూతురికి ఎలాగోలా నచ్చచెప్పి బిడ్డ దగ్గరికి పంపకుండా ఇంట్లోనే పెట్టుకుంటారా అని ఊర్లో వాళ్ళందరూ మమ్మల్ని తిట్టిపోస్తున్నారు. మీకెన్నిసార్లు చెప్పాలమ్మా, నాకిష్టం లేని బిడ్డని నేను సాకను. అదసలు నా బిడ్డే కాదు. మా అయినా నేను ఇద్దరం ఎర్రగా అందంగా ఉంటాం. మాకు పుట్టే బిడ్డ ఇంకా అందంగా ఉండాలి. అంతేకాని అసలు అలా ఎలా పుడుతుంది?
మీ అత్తింటి వంశంలో ఎవరో కాస్త రంగు తక్కువగా ఉండుంటారు, అందుకే బిడ్డకి ఆ రంగు వచ్చి ఉంటుంది. అందులో ఏముంది చెప్పు?
అంటే దీన్ని బట్టి నాకు విషయం తెలిసింది. పెళ్లి చేసుకునేటప్పుడు పెళ్లి కొడుకునే కాదు, వాళ్ళ వంశం మొత్తం కూడా అందంగా ఉంటేనే పెళ్లి చేసుకోవాలి. ఆపవే నీ చాదస్తపు మాటలు. అలా అయితే నీకు ఈ జీవితంలో పెళ్లి కాకపోయి ఉండేది. దేవుడు నీ విషయంలో పెద్ద చూపు చూశాడు కాబట్టి నీకు నచ్చిన వాడితో నీ పెళ్ళయింది. పెద్ద చూపు కాదమ్మా, చిన్న చూపు చూశాడా దేవుడు, కాబట్టే నాకు అలాంటి బిడ్డ పుట్టింది.
చూడమ్మా చిత్ర, కాస్త రంగు తక్కువైనంత మాత్రాన నీ కొంపలేం మునిగిపోవు. మరేం పర్వాలేదు, నీకు ఇష్టం ఉన్నా లేకపోయినా మనసు మార్చుకొని నీ బిడ్డను దగ్గరికి తీసుకోవాల్సిందే, వేరే దారి లేదు. పద మీ ఇంటికి వెళ్దాం
అని చిత్ర తల్లిదండ్రులు బలవంతంగా కూతుర్ని తీసుకొని అల్లుడి ఇంటికి వస్తారు. మనవరాల్ని చూసి మురిసిపోతారు. బిడ్డని ఎత్తుకొని ముద్దాడతారు. చిట్టి తల్లి ఎంత ముద్దుగా ఉందో కదండీ.
అవును, కుందనపు బొమ్మలా ఉంది.
చూడమ్మా చిత్ర, రంగుదేముంది చెప్పు, బిడ్డ రూపురేఖలు చాలా అందంగా ఉన్నాయి. ఒక్కసారి నీ బిడ్డ వంక చూడు, తల్లి ప్రేమ కోసం తహతహలాడిపోతుంది.
ఒక్కసారి బిడ్డనెత్తుకొని ముద్దాడు.
చిచి, దాన్ని చూడాలంటేనే కంపరంగా ఉంది, నాకొద్దది అని అక్కడ్నుంచి వెళ్ళిపోతుంది చిత్ర.
మావయ్య, తనే నెమ్మదిగా మారి తన బిడ్డను చూసుకుంటుందిలే, ఎవ్వరూ తనని బలవంతం చేయకండి. అలాగే బాబు
అని అనుకుంటారు. అలా 4 రోజులు గడుస్తాయి. సుందర్ తల్లిదండ్రులు, చిత్ర తల్లిదండ్రులు ఇద్దరూ వెళ్ళిపోతారు. చిత్ర మాత్రం ఎడమొహం పెడమొహంగానే ఉంటుంది. ఓ రోజు సుందర్ బిడ్డని తన భార్య ఒడిలో పడుకోబెడతాడు. చిచి, దీన్ని నా ఒడిలో పడుకోబెట్టారేంటి? దీని మొహం చూడాలంటేనే నాకు అసహ్యం. దీన్ని ఎక్కడైనా వదిలేసిరండి, ఇది నాకొద్దు.
ఏంటి చిత్ర ఇది? నవమాసాలు మోసి కన్న బిడ్డని వదిలేయమంటున్నావు?
అసలిలాంటి బిడ్డ పుడుతుందని ముందే తెలిస్తే కడుపులోనే దీన్ని చంపేసేదాన్ని.
చిచి, నీలో తల్లి ప్రేమ కొంచెం కూడా లేదు.
మీరేమైనా అనండి, కానీ ఈ బిడ్డ మాత్రం నాకొద్దు. అప్పుడే బిడ్డ ఏడవటం మొదలు పెడుతుంది.
చూడు చిత్ర, పాప ఎలా ఏడుస్తుందో. పాపకి ఆకలేస్తుంది, తల్లి పాల కోసం ఏడుస్తుంది.
అది ఎందుకు ఏడిస్తే నాకెందుకు? దాని ఏడుపు నాకనవసరం.
అది కాదు చిత్ర, ఏడ్చి ఏడ్చి బిడ్డ గొంతు ఆరిపోతుంది.
నేను మాత్రం ససేమీరా దానికి పాలివ్వను. అది చస్తే చావనివ్వండి, నాకేంటి? నాకు పట్టిన పీడ వదిలిపోతుంది. సుందర్ చిత్రచెంప చెళ్ళుమనిపిస్తాడు.
నువ్వు మనిషివా రాక్షసివా? చిచి, నువ్వు తల్లివి కాదు, తల్లి ప్రేమ తెలియని బండరాయివి.
అని పాపకి డబ్బా పాలు పడతాడు. అలా కొద్ది రోజులు గడుస్తాయి. పాప బాగోగులు పూర్తిగా సుందరే చూసుకుంటూ ఉంటాడు. చిత్ర అస్సలు పట్టించుకోదు. ఇలా ఉండగా ఓ రోజు నిద్రపోతున్న చిత్రకి కలలో ఆమె స్నేహితురాలి మాటలు వినిపిస్తాయి. అది కాదే చిత్ర, పెళ్ళంటే నీ చాయిస్ కాబట్టి నీ చేతిలో ఉంటుంది. కానీ పుట్టే పిల్లలు అలా కాదు కదా, అది భగవంతుడు ఇచ్చే వరం. ఒకవేళ అందంగా లేని పిల్లలే నీకు పుడితే ఏం చేస్తావ్? అలా జరగనే జరగదు. ఒకవేళ జరిగినా వాళ్ళని చెత్త కుప్పలో అయినా విసిరేస్తా, కాని నా ఎడమ చేత్తో కూడా తాకను. ఏంటి చిత్ర, నీ మాటలు గుర్తున్నాయా? అందంగా లేని పిల్లలు పుడితే ఎడమ చేత్తో కూడా తాకనని పెద్ద గొప్పలు పోయావు కదే, ఇప్పుడేమైంది అని వెక్కిరించినట్టు కల వస్తుంది. చిత్ర ఉలిక్కిపడి నిద్రలేస్తుంది. పక్కన చూస్తే సుందర్ ఇంకా పాప ఇద్దరూ గాఢ నిద్రలో ఉంటారు. చిత్ర మనస్సులో, అది ఆనాడు ఏ నోటితో అన్నదో గాని ఈనాడు దాని వాక్కు ఫలించింది, అదన్నట్టే జరిగింది. ఈ బిడ్డ ఇక్కడే ఉంటే ప్రతిరోజూ నన్ను వేధించి చంపుతుంది. ఎలాగైనా దీని పీడ వదిలించుకోవాలి అని అనుకుంటుంది. ఆ తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో చూద్దాం. Please subscribe Myna Stories.